ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత విచ్చలవిడిగా అప్పులు చేశారనడానికి మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న అప్పులు 10 లక్షల కోట్లు దాటాయి. టీడీపీ ప్రభుత్వం ముగిసిపోయేసరికి 3,11,000గా ఉన్నటువంటి అప్పులు ఈ రోజు 13 లక్షల వేల కోట్లకి ఎలా వచ్చినాయి అన్నది ఇప్పుడు ప్రశ్నించాల్సిన విషయం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 10 లక్షల కోట్లు ఈ రోజు అప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎక్కడ ఒక డ్రైన్లు కానీ, ఒక కాలువలు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, రోడ్లు కానీ, అలాగే ఆరోగ్య సంబంధించిన ఇది కానీ, హాస్పిటల్స్ కానీ ఎక్కడ కట్టిన దాఖలా లేవు. రాజధాని కూడా ఎక్కడ మూడు రాజధానులు ఉన్నప్పటికీ కూడా మూడు రాజధానులు ఏ రాజధాని కూడా ఫౌండేషన్ స్టోన్లకే పరిమితం అయ్యాయి. అటు పోలవరం కూడా 1% కూడా ముందుకెళ్ళలేదు. ఏ అభివృద్ధి జరగనప్పటికీ కూడా 10 లక్షల కోట్లు ఎలా అప్పు చేశారని మేము ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీస్తున్నాం. కాబట్టి ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పుడు ఈ ఎలక్షన్ దృష్ట్యా ఆయన డిఎస్సి రిలీజ్ చేయడం, అది కాస్త ఇప్పుడు ఎలక్షన్ కోడ్ నిలిచిపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళ వ్యూహంలో భాగంగానే జరుగుతున్నాయి. ఈ 10 లక్షల కోట్లు అప్పు చేశారంటే మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి సగటు మనిషి మీద కూడా 2,10,000 భారం ఇప్పటికీ మన మీద ఉంది. ఇదే కనుక కొనసాగితే మన రాష్ట్రం ఇంకా బీహార్ రాష్ట్రానికన్నా అధోగతి పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ముగ్గురు కూటమితో ముందుకు వస్తున్న ప్రభుత్వాన్ని నెగ్గించుకుని ప్రజలు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి బాగు చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.